నీకున్న అధికారం, పలుకుబడి, బలంతో కేవలం డబ్బు, బంగారం, ఖనిజాలు ఇలా రకరకాల సంపదల కోసం వెలకట్టలేని అమాయకుల విలువైన ప్రాణాలను బలి చేస్తున్నావంటే అర్థం నీలో మానవత్వం లోపించిందని. ధార్మిక గ్రంథాల్లో ఒక విలువైన మాట ఉంటుంది. ఒక మనిషిని హత్య చేస్తే సమస్త మానవాళిని హత్య చేసినట్టే, ఒక మనిషిని కాపాడితే సమస్త మానవాళిని కాపాడినట్టే అని. మనం మంచి చేసినా చెడు చేసినా దాని తాలూకు ప్రతిఫలం మనం వద్దన్నా పొందాల్సిందే. అది బిఫోర్ డెత్ కావచ్చు, ఆఫ్టర్ డెత్ కావచ్చు, కానీ మిస్ అవ్వదు, గుర్తుపెట్టుకో. దేశమంటే మట్టి కాదు, దేశమంటే మనుషులు అన్నారు మన పెద్దలు. మరి అతిపెద్ద ప్రజాస్వామ్యం గల మన భారతదేశంలో operation కగర్ పేరుతో జరిగే ఈ మారణ హోమం ఏమిటి? సమస్య పరిష్కారానికి శాంతి చర్చలు అవసరం, యుద్ధం కాదు. యుద్ధంలో అమాయక ఆదివాసీల ప్రాణాలు కూడా బలవుతున్నాయి. మేము ఒక వర్గానికో, జాతికో, పోలీసులకో, మావోయిస్టులకో సపోర్ట్ చేయట్లేదు. మనిషిగా మానవీయ కోణంలో ప్రాణాన్ని సృష్టించే శక్తి మనకు లేనప్పుడు ప్రాణాన్ని తీసే హక్కు కూడా మనకు లేదు అని గుర్తు చేస్తున్నాం. సర్వే జనా సుఖినో భవంతు. జై హింద్.